సో ప్రస్తుతం కామారెడ్డి చౌరస్తలో ఉన్నాము. కామారెడ్డి ప్రజలు ఏం కోరుకుంటున్నారు? సో ఎవరికి అభివృద్ధి బాట వైపు ఉన్న వాళ్ళకి ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు? బీఆర్ఎస్, ఇటు కాంగ్రెసా లేక బీ బీజేపీనా? ఒకసారి ఇక్కడ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము దేని పని నుంచి వచ్చినాం.
ఎట్లా ఉందమ్మా, ఎట్లా ఉంది ఇప్పుడు? మళ్ళీ elections వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, బీజేపీ నిలబడుతుంది. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చారు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? వచ్చినాయా?
మాకు మాకు ఏం లేదమ్మా, ఏం లేవు. మా ఇంట్లో ఎవ్వరికి అసలు
ఏం వస్తలేవా? మనం చెప్పారు కదా వస్తాయని, ఇప్పుడు ఏం వస్తలేవా?
మా ఇంట్లో ఎవ్వరికి లేదు పింఛను.
నీకేం వస్తాయి? కాంగ్రెస్ పార్టీ మెడకేం బాగాలేదు, బీఆర్ఎస్ కంటే వేసుకున్నావు కానీ ఇంతకీ ఏంది కాంగ్రెస్ పార్టీ మార్పు రావాలని కోరుకున్నారు కదా, మార్పు వచ్చింది కదా, ఎట్లుంది?
మంచిగానే ఉన్నది కానీ రూపాయలే ఇయ్యలే, ఇస్తలేరు పింఛన్కి. పింఛన్ లేదు, ఏం లేదు.
అమ్మ పింఛన్ లేదు, ఏం లేదు మాకైతే.
నెల నెలకు రెండు వేలు ఇస్తారు, నాకు ఇయ్యం లేదు.
ఒక రూపాయి లేదు,
ఎంత ఇస్తున్నారు?
నెలకు రెండు వేలు ఇస్తామన్నారు, ఇయ్యం లేదు, ఇస్తలేరు.
ఏం లేదమ్మా.
చెప్పు, నువ్వు చెప్పమ్మా.
ఏ ఆయనకు వేజ్ లేదట అమ్మా, ఆయన బా చేత కదంటే ఇక గట్టున్నది. ఏం చేస్తాం? ఏ దానికి వేయమంటే ఆ దానికి వేస్తాం. ఇక మీరు ఇక
అట్లా ఎట్లుంటుంది? నువ్వు ఒక ఆలోచన చేయాలి, ఏ దానికి ఏమంటే ఏ దానికి ఎట్లా వేస్తావు?
నేను ఇప్పుడు కారు గుర్తుకేస్తాను వచ్చిన.
ఎందుకు అట్లా అనుకుంటున్నావు?
ఆ? ఆ, నా మనసు పూర్తిగా చెప్తున్నా.
ఎందుకు అట్లా? నీ మనస్ఫూర్తి.
ఆవు
కాంగ్రెస్ పార్టీ మార్పు అన్నారు కదా, మార్పు ఎట్లుందమ్మా? మంచిగుందా? ఏముందా? చాలా హామీలు, కరెంటు ఫ్రీ, గ్యాస్ ఫ్రీ అన్ని వస్తున్నాయా?
అన్ని తెలుసమ్మా.
వస్తున్నాయి.
నేను మేము కూడా దృష్టిలో పెట్టుకునే మాట్లాడుతున్నాం.
ఏమేమి వస్తున్నాయి ఇప్పుడు? గ్యాస్ ఫ్రీనా?
ఆ యాడిది ఫిరి లేదు, ఆ,
రాలేదు
కరెంటు
ఏది లేదు.
గ్యాస్ ఫ్రీనా?
లేదు, కరెంటు
కరెంటు అన్ని ఫ్రీగా ఇస్తామని చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి.
అన్నా కానీ ఏది లేదు కదా. లే ఇస్తే ఏ అన్నాడు కానీ ఏది లేదు. కరెంట్ కడుతున్నాము, గ్యాస్ గ్యాస్ కొనుక్కుంటున్నాము, అన్ని కొనుక్కుంటున్నాం, అన్ని కొనుక్కుంటున్నాం.
ఎట్లుందమ్మా? గ్యాస్ ఫ్రీ, కరెంటు ఫ్రీ అని వస్తున్నాయా?
ఇంకా రాలేవు, రాలేవు. ఓట్లు అయినాక వస్తాయి అన్నారు అడిగితే.
ఓట్లు అయినాక వస్తాయని చెప్తురా?
అవు.
పింఛన్ నాలుగు ఇస్తామన్నా నేనే ఇస్తుండు. పింఛన్ పింఛన్ ఇస్తామన్నా నేనే ఇస్తుండు.
నాలుగు వేలు రెండే ఇస్తున్నాడా?
అవును,
రెండే ఇచ్చారు.
మరి మీకు ఆయన హామీ ఇచ్చినట్టుగా గ్యాస్ కరెంటు ఫ్రీగా ఇస్తలేరా?
పింఛన్ ఇస్తేనే ఓటు వేస్తా, ఇప్పుడు ఓటు.
ఇంకా రాలేవు.
ఇంకా రాలేదా? గ్యాస్ అవి ఫ్రీగా వస్తున్నాయా?
గ్యాస్ ఇంకా మేము నింపించుకోలే, తిరిగి వస్తలేదు.
నింపించుకోలే. కరెంటు
కరెంటు మీద మాఫీ కాలేదు, కడుతున్నాం. కరెంటు మాఫీ అన్నారు, మాఫీ కాలేదు మాకు, కాలేదు.
అవునా? గ్యాస్ ఫ్రీగా వస్తలేదా?
వస్తలేదు.
ఐదు వందలు కడుతున్నాం కరెంటు బిల్లు,
పైసలు కడితేనే వస్తుంది కాసు.
మాఫీ కాలేదు మాకు.
కరెంటు బిల్లు వస్తుంది కానీ కరెంటు బిల్లు వస్తుంది,
ఏమొస్తారు అన్ని మాఫీ అన్నారు.
కరెంటు బిల్లు కట్టమంటారా?
కడతలేము.
కట్టుకోక ఊరుకుంటారేమి?
కరెంటు బిల్ కట్టమంటారా?
కరెంటు బిల్లు ఐదు వందలు కట్టుడే ఉన్నది మాకు, మాపి లేదు. కట్టమంటారు అవి మాపి అన్నారు. ఏడ మాపినది?
ఈ మహిళలకు ఏదో పైసలు ఇస్తామన్నారు, వచ్చినాయా?
రాలేదు.
చెప్పు, నీకు వస్తుందా గ్యాసు కరెంటు అన్ని ఫ్రీగా?
ఏది వస్తలేదు. గ్యాస్ గ్యాసు అదే తొమ్మిది వందలు కడితే గ్యాస్ వస్తుంది. మరి గింత వీడికి వచ్చిన వరకు పింఛన్ రావద్దా నాకు? పింఛన్ లేదు, ఏం లేదు, పింఛన్ లేదుగా. కాపులను మాపి మాపి అన్నారు, ఒక మాపి లేదు, నా బీపీ లేదు, ఏది లేదు.